రేపు పదమూడవ తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా ఎండకల్ల గ్రామంలో ఎస్సీ కాలనీకి వచ్చినప్పుడు నా ఎస్సీ సోదరులు సోదరీమణులందరూ కూడా ఎస్సీ సోదరులు సోదరీమణులందరూ కూడా స్వాగతం పలికిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎన్ని జన్మలు ఎత్తినట్టు కానీ కూడా ఈ ఎండకల్ల రుణము కానీ, అదే విధంగా ఎస్సీ సోదరులు సోదరీమణులు కూడా రుణం తీర్చుకోలేనని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు రేపు జరిగినటువంటి ఎన్నికలలో గతంలో కూడా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఎస్సీలకు అందరికీ కూడా అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఎస్సీలను మోసం చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఆ రోజు ఎస్సీలకు సపరేట్ కార్పొరేషన్ పెడతానన్నాడు, ఎస్సీలకు లోన్లు ఇప్పిస్తానన్నాడు, అదేవిధంగా ఎస్సీ మహిళలకు నలభై ఐదు ఏళ్లకే పింఛన్ అన్నాడు. ఈ రోజు ఎంతమందికి నలభై ఐదు ఏళ్ల పింఛను కానీ, విదేశీ విద్య కానీ, ఎస్సీలు చదువుకోవడానికి సపరేట్ గా ఏదైనా రుణాలు కూడా కానీ, ఎస్సీ లోన్లు కానీ ఏ ఒక్కటి కూడా ఇవ్వకుండా ఎస్సీలను మోసం చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. అధికారంలోకి రావాలంటే మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయాలి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు ఉచితంగా ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల ఛార్జీలు ఫ్రీ మీకు అందరికీ సోదరీమణులకు. అదే విధంగా ఎక్కడైతే ఉన్నారో పద్దెనిమిది ఏళ్ల వయసు దాటి అరవై ఏళ్ల వయసు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదహైదు వందల రూపాయలు, అక్క ఉంటే అత్త ఉంటే అత్తకు, కోడలకు, తోడి కోడలకు, కూతురికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ల మధ్య ఉన్న ప్రతి ఆడవారికి కూడా నెలకు పదహైదు వందలంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వబోతా ఉంది మన ప్రభుత్వం. మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నాయి. ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీ, రైతులకు ఇరవై వేలు, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి లోన్లు ఎస్సీ కార్పొరేషన్ లో, అదే విధంగా రైతులకు ఇరవై వేలు, నలభై ఐదు ఏళ్లకే ఎస్సీలకు బీసీలకు అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వబోతా ఉంది మన ప్రభుత్వం. అదే విధంగా చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు, అదే విధంగా నెలకు మూడు వేల వృత్తి, వీటన్నింటి కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతా ఉందని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మా అవ్వాతాతలకు మొట్టమొదటి పింఛన్ ఏడు వేల రూపాయలు ఇంటి వద్దకే ఏడు వేలు, అవ్వాతాతలకు ఇంటి వద్దకే ఏడు వేల పింఛన్, ప్రతి నెల నాలుగు వేలు కావాలా లేదా అక్క? అవ్వ అవ్వ ముఖం కలకలకలాడిపోతుంది ఆడ. మొదటి నెల ఏడు వేలు, రెండో నెల నుంచి నాలుగు వేలు ఇంటికాడికే. మనమల్లు నీ సుట్టే, కోడళ్ళు నీ సుట్టే, ఎందుకంటే ఏడు వేలు అంతా నీ దగ్గర ఉంటాయి.
ఏడు వేలు బాగున్నావా అని అడుగుతుంటారు మన వాళ్ళు వచ్చి. అది రేపు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు ఇవ్వబోతున్నటువంటి వీటిని అందరినీ కూడా గుర్తు పెట్టుకుని, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంకొక బీసీ కాలనీలో ఉంది. రేపు పదమూడవ తారీఖున జరగబోతున్నటువంటి ఎన్నికలలో BC Janardhan Reddy అనే నేను నా మీద ఒక ఓటు, నాకు ఒక ఓటు, బైరెడ్డి శబరి గారికి ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శబరి గారికి ఒక ఓటు, వాళ్ళిద్దరికి కూడా మా ఇద్దరికి సరి ఒక ఓటు వేసి ఆశీర్వదించమని, అత్యధిక మెజార్టీతో గెలిపించమని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఎస్సీ కాలనీలో ఎవరైతే ఇండ్లు లేవో, ఎస్సీ కాలనీలో ఇల్లు లేని నిరుపేదలకు రెండు సెంట్ల ఇండ్ల స్థలము ప్రతి ఒక్కరికి ఇండ్లు కట్టించిన తర్వాతే నా ఎస్సీ ఎస్సీ సోదరులకు మాట ఇస్తున్నాను. మాట ఇచ్చినాక తప్పేటువంటి పరిస్థితే లేదు. ఇంటింటికి కుళాయి, ఎన్నకల్లా రుణం తీర్చుకుంటాను. ఇప్పుడే కొత్తగా పెట్టినాడు ఆయన. అంట తెలుసు కదా, మాజీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినాడు, మాజీ ఎమ్మెల్యే కాబోతున్నాడు. యనకండ్ల గ్రామంలో రైతులకు యాభై అంటే అబ్బబ్బబ్బబ్బా, ఎస్సీ మహిళలకు లక్ష యాభై వేలు, టైలరింగ్లకు డబ్బులు, గుడిలు, చర్చీలు, మళ్ళీ ఇవన్నీ కూడా ఆడ ఇయ్యొచ్చు కదా గుణసింగారంలో, ఆ మెట్టుపల్లెలు ఇయ్యొచ్చు, అన్నవరంలో ఇయ్యొచ్చు. మిమ్మల్ని మభ్యపెట్టి మోసం చేసి మీ అభిమానానికి దూరం చేస్తున్నాడు. ఇంత చిలక కథలు, ఈ కథలంతా కూడా ఎన్నకల్ల గ్రామ ప్రజలు నమ్మేటోళ్ళు కాదు రామిరెడ్డి. ఒకసారి గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు అదేవిధంగా గుడిది అడిగారు. మారమ్మ గుడికి కాంపౌండ్ ఒకటి, రోడ్లు, నీళ్లు ఏముంటే అవి, ఎన్ని పెండింగ్ ఉంటే ఆ పెండింగ్లన్నీ ఇంటింటి కుళాయి, వీటన్నింటిని కూడా ఖచ్చితంగా కూడా నెరవేరుస్తా.
ఈవీఎం బ్యాలెట్ బాక్స్ లో నాలుగవ నంబర్ పై ఉన్న సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన.